హాయ్ అండి, నేనైతే మీకు పరిచయం చేయక్కర్లేదు. శ్రీదేవి కాకినాడ అమ్మాయి అనే యూట్యూబ్ ఛానల్ అమ్మాయి శ్రీదేవి పికిల్స్ అండ్ ఫుడ్స్ అనే బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. సో ఆ సిస్టర్ అయితే నన్ను మా ఫుడ్ని మీరు టేస్ట్ చేసి మీకు నచ్చితేనే రివ్యూ చెప్పండి అనేసి చాగల్ అయితే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే పంపించారండి. సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, బూందీ మిక్చర్ అయితే స్నాక్స్ కింద పంపించారండి. అలాగే 3 రకాల పికిల్స్ పంపించారు. పికిల్స్ స్నాక్స్ అయితే హోమ్ మేడ్ అండి. ఈ కాజాలు ఉన్నాయి కదండి, అవైతే వాళ్ళ కాకినాడలో అవైలబుల్గా ఉండే కాజాలంట. వీటితో పాటు పూతరేకులు కూడా కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు మీకోసం పర్చేస్ చేసి పంపిస్తారంటండి. సో నేను ఇవన్నీ ఇక్కడ పిల్లలు ఉంటారు, అత్తయ్య మావయ్య ఉంటారు, తింటారు అనేసి డైరెక్ట్గా చాగలు అయితే పంపించమన్నానండి. వాళ్ళందరూ ఈ ఫుడ్ అయితే తిని టేస్ట్ అయితే చాలా బాగుంది, హోమ్ మేడ్ కదా, చాలా ఫ్రెష్గా ఉంది అనేసి అయితే చెప్పారండి. స్క్రీన్ పైన వాళ్ళ బిజినెస్ వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చానండి. మీరు 1000 రూపీస్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఏపీ అండ్ తెలంగాణ ఉందండి. 2000 రూపీస్ బిల్ చేస్తే all over India free shipping అయితే అవైలబుల్గా ఉందండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మేము పికిల్స్ ఓపెన్ చేసాము. పచ్చిరొయ్యలు పచ్చడి, చికెన్ గోంగూర ఉసిరికాయ పచ్చడి అయితే మా కోసం పంపించారండి. ఇవే కాదండి, వాళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. Veg pickles, non veg pickles, bone pickles, boneless pickles ఏది కావాలన్నా మీకు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. పిల్లలైతే మాత్రము పచ్చళ్ళు ఎంత ఇష్టంగానో తిన్నారండి. వాళ్ళ నెంబరు స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ట్యాగ్ చేస్తాను.